అడ్డతీగల మండల ప్రెసిడెంట్ గారు కుర్సం రాజబాబు గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వప్నకుమారి గారికి సన్మానించడం జరుగుతుంది. అయితే మనము మన బీజేపీ పార్టీలో అంచెలంచెలుగా చిన్న స్థాయి నుంచి ఒక సామాన్య కార్యకర్తగా చేస్తూ అలాగా జిల్లా కార్యదర్శిగా, తర్వాత జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత ప్రధాన కార్యదర్శి ఇచ్చి నెల కూడా కాకుండానే తర్వాత స్టేటు సెక్రటరీగా బాధ్యత ఇవ్వడం జరిగింది. అదే సమయంలో మళ్ళీ మన స్వప్నకుమారి గారు చేసిన కార్యక్రమాలు ప్రాంతం గుర్తించి స్వప్నకుమారి గారికి మదర్ తెరీసా అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అదే సమయంలో ఇటువంటి ఎంత సామాన్య కార్యకర్తగా చేస్తూ ఈ బీజేపీ పార్టీలో అంచెలంచెలుగా ఎదగడానికి అందరికీ అవకాశం ఉంది. మనం చేస్తున్న పనులు గుర్తించి సామాన్య కార్యకర్తగా వచ్చి అనేక రకాల బాధ్యతలు స్వీకరించి ఈరోజు మనకి మన స్వప్నకుమార్ గారు స్టేట్ లెవెల్లో స్టేట్ సెక్రటరీగా బాధ్యత తీసుకోవడం జరిగింది. అయితే ఈ ఏ పార్టీ కూడా ఇది సాధ్యం కాదు, మన బీజేపీ పార్టీలోనే ఇది ఎవరికన్నా సాధ్యమవుతుంది. అంత మంచి పార్టీలో మా స్వప్నకుమారి గారు ఈ రంపచోడవరం నియోజకవర్గం నుంచి స్టేట్ లెవెల్ సెక్రటరీగా బాధ్యత తీసుకోవడం అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. మన ప్రాంతం నుంచి ఒక స్టేట్ కార్యకర్త బీజేపీలో ఉన్నారు. తద్వారా మనం మన నియోజకవర్గంలో, మన మండలాల్లో అనేక రకమైన మంచి మంచి కార్యక్రమాలు చేసుకుందామని ఆలోచనతో మనం అందరం పనిచేస్తూ ఈరోజు స్వప్నకుమారి గారికి సెక్రటరీగా సన్మానం చేసి స్వాగతించడం జరుగుతుంది.